హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చి బ్లేడ్తో ఐబ్రోస్ ఎట్లా చేయాలో నేను చేస్తాను చూడండి. కువైట్ వాళ్ళు ఇట్లా బ్లేడ్తో కూడా ఐబ్రోస్ చేయించుకుంటారు. థ్రెడ్డింగ్ వద్దు అనుకున్న వాళ్ళు, థ్రెడ్డింగ్ చేస్తే నొప్పి వస్తుందని. అందరు కస్టమర్లు థ్రెడ్డింగే చేయించుకోరు, ఇట్లా బ్లేడ్ కూడా చేయించుకుంటారు. థ్రెడ్డింగ్ చేస్తే వాళ్ళకి నొప్పి వస్తుందని ఆ నొప్పి భరించలేక ఇట్లా బ్లేడ్తో చేయించుకుంటారు. ఈ బ్లేడ్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, ఈ విధంగా చేయాలా. ఓన్లీ వాళ్ళు షేప్ ఒక్కటే పెట్టమంటారు, క్లీన్ మనం ఎక్స్ట్రా మాత్రం క్లీన్ చేసేసినామంటే సరిపోతుంది. ఈ పని బాగా పర్ఫెక్ట్ వస్తేనే పట్టుకోవాలి, లేదంటే కస్టమర్ని అస్సలు పట్టుకోకూడదు. సడన్గా మా మేడం అయితే కస్టమర్ బ్లేడ్కైనా దేనికైనా ఐబ్రోస్కి వచ్చినారంటే వస్తుందా రాదా అని కూడా చూడకుండా వెంటనే కస్టమర్ని పట్టుకుంటుంది. ఇంకా ఇంకా చేయండి అని చెప్తుంది, వచ్చిందా రాదా అని కూడా ఆలోచన చేయదు. మళ్ళీ మాకు రాదని చెప్తే గొడవ చేస్తుంది. కాబట్టి ప్రతి పని ప్రతి సలూన్లో ఉంటుంది. ఇట్లా ఈ విధంగా నేర్చుకోవాలి అన్ని అన్ని పనులు మనం కువైట్లో. ఈ బ్లేడ్తో చేస్తే అస్సలు నొప్పే అనిపించదు, వాళ్ళకి నొప్పే తెలీదు. కాకపోతే తొందరగా హెయిర్ మళ్ళీ వచ్చేస్తుంది, అయినా కూడా పర్లేదులే అని వాళ్ళు ఈ బ్లేడ్తోనే చేపించుకుంటారు. ఈ బ్లేడ్తో చేసేటప్పుడు అసలు నొప్పే తెలియదండి వాళ్ళకి. కాకపోతే కొంచెమైనా తెగిందంటే ప్రాబ్లం అవుతుంది. తెగకుండా చాలా జాగ్రత్తగా చేయాలి. ఆ బ్లేడ్కి చాలా పదును ఉంటుంది కదా, అలాంటప్పుడు కొంచెమైనా టచ్ అయిందంటే స్కిన్కి తెగిపోతుంది, మళ్ళీ రక్తం వచ్చిందంటే వాళ్ళు పెద్ద ప్రాబ్లం చేస్తారు మనకి. చాలా జాగ్రత్తగా చేయాలి. అది మనకి బాగా బ్లేడ్తో చేయడం వస్తేనే కస్టమర్ని తీసుకోవాలి, లేదంటే అస్సలు తీసుకోకూడదు. థ్రెడ్డింగ్ అయితే పర్వాలేదు కానీ బ్లేడ్ మాత్రానికి బాగా చేతైతే చెయ్యాలి, లేకపోతే చేయకూడదు, అస్సలు చేయకూడదు ఈ కువైట్ వాళ్ళకి వరకు. ఈ విధంగా షేప్ చూడండి ఎట్లా వచ్చిందో, కొంచెం కూడా ఎక్కడే కానీ తెగలా చూడు. ఈ విధంగా చేయాలి, చాలా బాగా వచ్చింది. ఈ అమ్మాయికి నొప్పి అనేసి ఈ అమ్మాయి ఎప్పుడు ఈ బ్లేడ్తోనే చేయించుకుంటా ఉంటుంది, థ్రెడ్డింగ్ అస్సలు వాడదు. నొప్పి తెలియకుండా చూడు ఎంత సైలెంట్గా పడుకో ఉందో, నొప్పి తెలియకుండా ఐబ్రోస్ షేప్ పెట్టేసినాము, అయిపోయింది. అందుకని బ్లేడ్తోనే చేయించుకుంటా ఉంటుంది ఈ అమ్మాయి. ఓకేనా అండి, నా video నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో పెట్టాలంటే మీ సపోర్ట్ నాకు ఉండాలి. ఓకే అండి, ఐబ్రోస్ చేయడం అయితే అయిపోయింది. కువైట్ వాళ్ళు ఇది మూస్ అంటారు, మూస్తో ఐబ్రోస్ కావాలంటారు. ఓకే.